ప్రాచీన కాలంలో భూదేవి మరియు వరాహమూర్తిలకు జన్మించిన కుమారుడు నరకాసురుడు. తండ్రి విష్ణువు అయినప్పటికీ అతని స్వభావం దుర్మార్గంగా మారింది. నరకాసురుడు ప్రాగ్జ్యోతిషపురం, ఇప్పుడు అస్సాం ప్రాంతం అనే రాజ్యాన్ని పాలించేవాడు. తన యౌవనంలో అతడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. తనను ఎవ్వరూ చంపలేరు, తల్లి తప్ప ఇంకెవరికీ తన మరణం సంభవించదు అని. ఆ వరం వలన అతడు మరింత అహంకారంతో నిండిపోయాడు. నరకాసురుడు దేవతల నుండి అమూల్యమైన వస్తువులు దోచుకున్నాడు. దేవేంద్రుని వద్ద ఉన్న ఐరావతం, దివ్య ఏనుగు, స్వర్గంలో ఉన్న ఆభరణాలు, 16,000 కన్యలను బంధించాడు. అలాగే ఆచార్యుడు దేవీమాత అది సత్యభామదేవి పూజించే సప్తచిరంజీవి స్త్రీల వస్త్రాలు దొంగిలించాడు. ఈ అన్యాయాల వల్ల దేవతలు విష్ణువు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు సత్యభామాతో ఉన్నాడు. భూమాత, నరకాసురుని తల్లి, కూడా ఈ వార్త విని బాధపడింది. ఆమె కోరడంతో శ్రీకృష్ణుడు తన సత్యభామతో కలసి గరుడుని మీద ఎక్కి ప్రాగ్జ్యోతిషపురం వైపు బయలుదేరాడు. అక్కడ భయంకరమైన యుద్ధం జరిగింది. నరకాసురుడు మాయలతో, శక్తులతో పోరాడాడు. చివరికి శ్రీకృష్ణుడు సత్యభామ చేతుల ద్వారా నరకాసురుని చంపాడు. నరకాసురుడు చనిపోయిన రోజు ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష చతుర్దశి, అదే నరక చతుర్దశి. అందుకే ఆ రోజు ఉదయాన్నే తైలాభ్యంగ స్నానం చేస్తారు. దీపాలు వెలిగించి స్నానం తర్వాత పూజలు చేస్తారు. ఈ రోజు చీకటిని తొలగించే పండుగ ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణుడు ఆ బంధింపబడిన 16,000 కన్యలను విముక్తి కలిగించాడు. వారిని రక్షించి వారికి గౌరవం ఇవ్వడం కోసం వారిని వివాహం చేసుకున్నాడు. ఇది కరోనా, రక్షణ మరియు ధర్మానికి సంకేతం. దీపావళి మొదటి రోజు నరక చతుర్దశి, రెండవ రోజు అమావాస్య, లక్ష్మీ పూజ, మూడవ రోజు బలి పాడ్యమి. ఈ పండుగ చీకటిని అజ్ఞానం, దుర్మార్గం నాశనం చేసి వెలుగును, జ్ఞానం, ధర్మం ప్రబలింపజేసిన రోజు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. అర్థం: అజ్ఞానం నుండి జ్ఞానానికి, చీకటి నుండి వెలుగుకు, మరణం నుండి అమృతత్వానికి నన్ను నడిపించు అని అర్థం. దీపావళి అనేది వెలుగుల పండుగ. ఈ పండుగను ఆనందంగా, భక్తి భావంతో, శుభ్రతతో జరుపుకోవడం ముఖ్యమైనది. ఇంటి శుభ్రత మరియు అలంకారం. దీపావళి ముందు రోజులు ఇంటిని శుభ్రం చేయాలి. పాత, పనికిరాని వస్తువులను తొలగించాలి. ఇంటి ముందు రంగోలి, ముగ్గు వేయాలి. తలుపుల వద్ద తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాలి. పూలతో, దీపాలతో అలంకరించాలి. దీపావళి ప్రధానంగా లక్ష్మీదేవి పూజ కోసం ప్రసిద్ధి. సాయంత్రం సమయంలో దేవిని పూజించాలి. పూజా సమయంలో దీపాలు, పంచామృతం, పుష్పాలు, కొత్త నాణేలు ఉపయోగిస్తారు. ఓం మహాలక్ష్మ్యై నమః మంత్రం జపించడం శ్రేయస్కరం. పండుగ రాత్రి ఇంట్లో, బయట, గోడలపై, తులసి చెట్టు దగ్గర, తలుపు ముందు ఎక్కడైనా దీపాలు వెలిగించాలి.
ఇది చీకటిని తొలగించి వెలుగును, శుభాన్ని తీసుకువస్తుంది. పిల్లలు పెద్దల పర్యవేక్షణలో పటాకులు కాల్చాలి. పెద్దవారు దీపాలు వెలిగించి ఒకరినొకరు శుభాకాంక్షలు తెలపాలి. ప్రమాదరహితంగా పర్యావరణహిత పటాకులు ఉపయోగించండి. దీపావళి రోజున ప్రత్యేకమైన వంటకాలు చేస్తారు. లడ్డు, బూరెలు, చక్రపొంగల్, మిఠాయిలు మొదలైనవి. పొరుగువారికి, బంధువులకు పంచుకోవడం ఆనందానికి సంకేతం. ఈ రోజు చెడు అలవాట్లను విడిచి మంచి పనులు ప్రారంభించాలి. పేదలకు సహాయం చేయండి. స్నేహితులకు, కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు తెలపండి. చీకటి నుంచి వెలుగులోకి, అజ్ఞానం నుంచి జ్ఞానానికి తీసుకువెళ్లే పండుగ దీపావళి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు నా ఛానెల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.